2026లో మీనరాశి వారికి అద్భుతమైనటువంటి ఐశ్వర్యం కావచ్చును, చాలా చక్కటి ఆరోగ్యం కావచ్చును. అదేవిధంగా మీరు అనుకున్నటువంటి పనులు నత్త నడకగా సాగకుండా చాలా ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా ముందుకు వెళ్ళాలి అని అనుకుంటే ఖచ్చితంగా మీరు సముద్ర స్నానాన్ని ఆచరించండి. 2026లో 3 నెలలకు ఒకసారి లేదా నదీ స్నానాన్ని ఆచరించండి. లేదా గంగ నీళ్ళు ఇంట్లో ఉన్నా కూడా వాటిని తప్పకుండా కలుపుకొని పాలు, పెరుగు, శర్కర, తేనె, నెయ్యి ఈ 5 మిశ్రమాలను ఒకే స్పూన్లో తీసుకోవాలి. అంటే ఒక్కటే స్పూన్లో ఇవి 5 వచ్చేటువంటి విధంగా తీసుకొని చేయాలి. ఒక్కొక్క స్పూన్ వేయకూడదు. అన్నీ కొంచెం కొంచెం కలిపి ఒక స్పూన్ నీటిలో కలుపుకొని స్నానం ఆచరించడం ద్వారా విశేషమైనటువంటి రాజయోగం మీకు పడుతుంది. దీనివల్ల అఖండ ఐశ్వర్యం మీ సొంతం, అద్భుతమైనటువంటి ఆరోగ్యం మీ సొంతం, అనుకున్న పనులు అద్భుతంగా ముందుకు వెళతాయి. ఏది ఏమైనప్పటికీ వ్యక్తిగత జాతక రీత్యా మీకు నడిచేటువంటి దశ, అంతర్దశలు చాలా డేంజర్ జోన్లో ఉంటే చెప్పలేం. మీకు మీ జాతకరీత్యా బుధుడు నీచబడతాడు మీ ఇంట్లో. ఒకవేళ బుధుడు నీచబడ్డటువంటి దశ, అంతర్దశలు నడిచినట్టయితే చాలా డేంజర్ జోన్ ఉంటుంది. అంటే ఎట్లా, మనకు రిలేషన్షిప్ బ్రేక్ అవ్వడం కానీ, రిలేటివ్స్తో గొడవలు కానీ, చేసే వ్యాపారంలో నష్టాలు కానీ ఇలాంటివి ఇబ్బంది పడతాయి. అదేవిధంగా మీకు బుధుడు బాధ కూడా అవుతాడు. సో ఇట్లా అంటే ఓవరాల్గా చూసుకునే అంటే బుధుడు శుక్రుడు బాధ కూడా అవుతాడు. శుక్రునే చూసుకోవాలి, బుధుడు బాధ అనేది ఇస్తాడు. సో ఓవరాల్గా ఈ విషయాలను తప్పకుండా చూసుకొని ముందుకు వెళ్ళండి. All the best.